శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తియే దక్షిణకాళి. ఈరోజు గురుగ్రహం గురించి తెలుసుకుందాం. జాతకములో గురుగ్రహం లగ్నంలో ఉన్న యోగాన్ని కలిగించి సర్వదోషాలను తొలగించి శుభాన్ని కలిగిస్తాడు అని మనం వింటూ ఉంటాం. కానీ ఆ గురువు శుభగ్రహం అయినప్పటికీ కొన్ని కొన్ని లగ్నాలకి పాపిగా పరిగణించబడినది. అవి ఏవేవి లగ్నాలు అంటే వృషభ తులా లగ్నాలు, మిథున కన్య, మకర కుంభ లగ్నాలకి అంత యోగాన్ని కలిగించడు. ఆ లగ్నాలకి పాపిగా ఉండి అశుభము కలిగిస్తాడు. అసలు గురువు ఈ లగ్నాలకి ఎలా అశుభం కలిగిస్తాడు అంటే ఆ గురువు ఉన్న స్థానాన్ని, ఆయన ఉన్న నక్షత్రాన్ని పరిశీలించవలెను. గురువు మిథున కన్యా లగ్నాలకి కేంద్రాధిపత్య దోషము ఎక్కువగా ఉంటుంది. వృషభ లగ్నానికి అష్టమ దశమాధిపతి అయి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను కొన్ని ఇబ్బందులు కలిగిస్తాడు. కావున ఎప్పుడైనా సరే జాతకము పరిశీలించి ఏ ఏ లగ్నాలకి గురుడు యోగం ఇస్తాడు అని పరిశీలించి చెప్పబడును. స్వస్తి.